అమెరికా నిఘా సంస్థ సిఐఏ బహిర్గతం చేసిన ఫైల్స్లో మరో ఆశ్చర్యకర విషయం వెలుగులోకి వచ్చింది. గతంలో సోవియట్ సైనికులపై ఉక్రెయిన్లో గ్రహాంతరవాసులు దాడి చేసినట్లు అందులో ఉంది. సాసర్ వంటి ఎగిరే వస్తువులపై ఓ సోవియట్ సైనికుడు క్షిపణితో దాడి చేయగా అందులో నుంచి వచ్చిన ఐదు వింత ఆకారాలు ఇరవై మూడు మంది సైనికులను సున్నపురాళ్లుగా మార్చినట్లు ఆ ఫైల్స్లో ఉంది.
అమెరికా నిఘా సంస్థ సిఐఏ బహిర్గతం చేసిన ఫైల్స్లో రోజుకో కొత్త విషయం వెలుగు చూస్తోంది. చాలా కాలంగా గ్రహాంతరవాసుల ఉనికిపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతుండగా సిఐఏ ఫైల్స్ ఆసక్తికర విషయాన్ని బహిర్గతం చేశాయి. సోవియట్ యూనియన్కు చెందిన ఓ ప్లాటూన్ దళం ఉక్రెయిన్లో శిక్షణలో ఉన్న సమయంలో సాసర్ ఆకారంలో ఎగురుతున్న వస్తువుపై ఓ సైనికుడు క్షిపణితో దాడి చేసినట్టు సిఐఏ ఫైల్స్లో ఉంది. ఆ సమయంలో అందులోని గ్రహాంతరవాసులు ఎదురుదాడి చేసినట్లు సిఐఏ పేపర్లో పేర్కొంది. ఈ దాడిలో ఇరవై మూడు మంది సైనికులు అక్కడి నుంచి పారిపోవడానికి ముందే బిగుసుకుపోయారని సమాచారం. వారిని ఆ వింత ఆకారాలు సున్నపు రాళ్లుగా మార్చాయని, కాస్త దూరంగా నీడలో ఉన్న ఇద్దరు సైనికులు ప్రాణాలతో బయటపడ్డారని ఆ పేపర్లలో ఉంది. ఈ దృశ్యాలను చూసిన ఎవరైనా భయంతో వణకాల్సిందేనని సిఐఏ నివేదిక పేర్కొంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ కుప్పకూలిన తర్వాత దీనికి సంబంధించిన రెండు వందల యాభై పేజీల రిపోర్టును సోవియట్ యూనియన్ నిఘా సంస్థ కేజీబీ నుంచి సిఐఏ సంపాదించింది. మరోవైపు దీనికి సంబంధించిన ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలు, చిత్రాలు అందులో ఉన్నట్లు న్యూయార్క్ పోస్టు పత్రిక కథనం ప్రచురించింది. సిఐఏ వద్ద ఉన్న భారీ collection Freedom of Information Act electronic reading రూంలో అందుబాటులో ఉన్నట్లు ఆ పత్రిక పేర్కొంది. కుప్పకూలిన సాసర్ వంటి వస్తువు నుంచి వచ్చిన ఐదు ఆకారాలకు పెద్ద కళ్లు, పొడవైన చేతులు ఉన్నాయని సిఐఏ రిపోర్టు పేర్కొంది. వారు తీవ్రమైన కాంతి, వెలుగుతో ఉన్న పరికరంతో ఎదురుదాడి చేసినట్లు ఆ నివేదిక తెలిపింది. ఇక అక్కడ దొరికిన శకలాల్ని కేజీబీ ఏజెంట్లు ఓ రహస్య ప్రదేశానికి తరలించారని సమాచారం. గ్రహాంతరవాసుల వద్ద మనం ఊహించిన దానికన్నా అత్యాధునిక ఆయుధాలు ఉన్నట్లు సిఐఏ తేల్చినట్లు ఆ పత్రాల్లో ఉంది. ఈ ఘటన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై మధ్యలో చోటు చేసుకున్నట్లు కెనడాకు చెందిన వరల్డ్ న్యూస్ పంతొమ్మిది వందల తొంభై మూడులో వెల్లడించింది. పూర్తిగా ఊహాజనిత కథలాంటి ఈ రిపోర్టు సిఐఏ ఫైల్స్లో ఉండటం గమనార్హం. ఈ పత్రాలను వాస్తవానికి రెండు వేల సంవత్సరంలోనే బహిర్గతం చేశారు. దీనిని కెనడా వారపత్రిక Weekly News, Ukraine paper Holos Ukrainy report చేశాయి. నాటి నుంచి ఈ కథనం గుర్తు తెలియని ఎగిరే వస్తువులు యూఎఫ్ఓ వెతికే వారి మధ్య ఓ పాపులర్ విషయంగా మిగిలిపోయింది. జోరగోన్ ఎక్స్పీరియన్స్ పాడ్కాస్ట్లో కూడా దీన్ని ప్రస్తావించారు. అయితే అమెరికా నిఘా సంస్థ సిఐఏ ఫైల్స్లో ఇది ఉండడంతో ఆసక్తిగా మారింది. మరోవైపు సిఐఏకు చెందిన మాజీ ఏజెంట్ మైక్ బేకర్ మాత్రం గ్రహాంతరవాసుల కథనంపై అనుమానాలు వ్యక్తం చేశారు. ఒకవేళ గ్రహాంతరవాసుల ఘటన జరిగినా ప్రచురితమైన నివేదిక మాత్రం ఫస్ట్ హ్యాండ్ సమాచారం నుంచి వచ్చింది కాదని, ఐదారు చేతులు మారిన సమాచారాన్ని ప్రచురించినట్లుగా ఉందని ఫాక్స్ న్యూస్కిచ్చిన ఇంటర్వ్యూలో అభిప్రాయపడ్డారు.